ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుగారి పాదపద్మములకు అనంత శతకోటి నా నమస్కారాలు. ముందుగా కొమురవెల్లి అన్న సంతర్పణ కార్యక్రమానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన గురుగారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే సిద్ధి పొందిన అనిల్ స్వామి గారికి, అలాగే ఠాగూర్ స్వామి గారికి, మంత్ర సాధకులు అడ్మిన్ శ్రీ గారికి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే శక్తి సాధకం బృందం సాధకులందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముందుగా ఆ రోజు నేను రాత్రి అక్కడికి చేరుకోవడం జరిగింది కొమురవెల్లి అన్న సందర్భంగా. గురుగారు ఇక్కడ మాది మంచిర్యాల గురుగారు. ఇక్కడ మేము ఎక్కువ వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, ఆ దగ్గరలో గూడెం గుట్ట అని ఉంటుంది గురుగారు. ఇవి మామూలుగా మేము రెగ్యులర్గా చిన్నప్పటి నుంచి మేము వెళ్ళే పుణ్యక్షేత్రాలు. మామూలుగా ఏంటంటే ఇటు కొంతమంది ఏంటంటే ఇప్పుడు కొమురవెల్లి మల్లన్న దేవస్థానానికి వెళ్ళి అక్కడ నుంచి వేములవాడ, కొండగట్టు రిటర్న్ ఇవి చూసుకుంటారు గురుగారు. అంటే చాలా అంటే నాకు కొద్దిగా ఊహ తెలిసినప్పటి నుంచి చాలా మంది కొమురవెల్లి వెళ్తున్నారు అది ఇది అని చెప్పేసి అనేవారు. మాకు కూడా మరి మన నాన్న కానీ ఎప్పుడు కానీ మా ఇంట్లో మేము ఎప్పుడు వెళ్ళినా వేములవాడ ఇవే వెళ్ళేది. కానీ నా మనసులో ఒక కోరిక ఉండేది ఎప్పుడైనా వెళ్ళాలి అది ఇది అని చెప్పేసి, కానీ కుదరలేదు గురుగారు. ఇప్పుడు నేను ఈ శక్తి సాధకుల బృందంలోకి వచ్చినాక అరుణాచలం, శ్రీశైలం ఇవి రెండు పుణ్యక్షేత్రాల్లోనూ అన్న సంతర్పణ కార్యక్రమం అయింది. మేము ఇల్లు వచ్చేసి మాకు దగ్గరలో కొమురవెల్లి మల్లన్న స్థానం దేవాలయంలో అన్న సంతర్పణ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా అనిపించేసి మనకు దగ్గర అవుతుంది. అలాగే మనకి ఎప్పటి నుంచో వెళ్ళాలనే మనసులో ఒక కోరిక ఉంది. ఈ సందర్భంగా రెండు ఇప్పుడు నా కోరిక కానీ అలాగే ఇక్కడ మన peetham నుంచి ఈ అన్న సంతర్పణ కార్యక్రమం రెండు కలిసి వస్తాయని చెప్పేసి మనసులో ఒక భావన కలిగి వెళ్ళాలి ఎలాగైనా అని చెప్పేసి వెళ్ళాలని అనుకున్నాను గురుగారు. గురుగారు ఆ రోజు నైట్ అక్కడికి వెళ్ళి మన వినోద్ కుమార్ స్వామి వారు రావడం జరిగింది గురుగారు. వచ్చి పికప్ చేసుకున్నారు. అక్కడ ఆటోలు దొరకకుంటే అక్కడ బస్ స్టాండ్ నుంచి, అక్కడ నుంచి స్టాప్ నుంచి వెళ్ళేసి రూమ్కి వెళ్ళాను గురుగారు. రూమ్కి వెళ్ళేసి ఆడ కొద్దిసేపు జప సాధన చేసుకొని పడుకున్నాం గురుగారు. పొద్దుగాలనే శ్రీస్వామి గారు ఉదయం అందరికీ లేపాడు గురుగారు. పొద్దుగాల ఉదయం లేచిన తర్వాత ఇంకా కార్యక్రమాలు మొదలు పెట్టాం గురుగారు. మొదలు పెట్టేసి శ్రీస్వామి గారు మీకు కాల్ చేయడం జరిగింది గురుగారు. అప్పటికే మన గోవిందరావు స్వామి వారి ఫ్యామిలీ కానీ, అలాగే అనిల్ స్వామి వారి ఫ్యామిలీ కానీ, వాళ్ళ ఫ్యామిలీతో రావడం వలన వాళ్ళు అక్కడ మనం annadanam చేసే ప్లేస్లో వాళ్ళు గోమూత్రమును ఆ పేడతో వాళ్ళకి అక్కడ క్లియర్ చేశారు గురుగారు. అక్కడ శ్రీస్వామి గారు మీరు అడిగి అక్కడ ఎట్లా అని చెప్పేసి ఆ మార్కింగ్ అది ఇది చేసి మీతో మాట్లాడడం జరిగింది. అక్కడ మీరు ఒకటి మార్క్ చూపించారు గురుగారు. అదేవిధంగా అక్కడ వాళ్ళు గ్యాస్ స్టవ్ పెట్టేసి మళ్ళీ తర్వాత ధూపం వేసేసి మొత్తం అక్కడ చేసేసినాం గురుగారు. మేము చేసేసి ఇంకా మన శక్తి సాధకులు బృందం వాళ్ళు కూరగాయలు కట్ చేయడం, వాటర్ తీసుకురావడం, ఒక్కొక్కరు తలొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ వచ్చారు గురుగారు. అలాగే కిషోర్ కుమార్ గారు వాళ్ళ కుమారుని తీసుకుని రావడం జరిగింది. అలాగే రాజేష్ సజ్జనార్ కూడా వాళ్ళ రిలేటివ్లు వారి బంధువులను తీసుకొని వచ్చారు. అలాగే మన వినోద్ స్వామిని కిషోర్ కుమార్ స్వామి గారు వాళ్ళు పెరుగు అక్కడ చెరియాలు ఉన్నదని చెప్పుతూనే వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళు తీసుకురావడం జరిగింది గురుగారు. అలాగే మన రాజేష్ శర్మ గారు వాళ్ళు వంటలో మీరు ఇంతకుముందే జూమ్ కాల్లో ఆ రోజు ఒక రోజు ముందు రోజు జూమ్ కాల్లో వంట గురించి మీరు సూచనలు ఇచ్చారు గురుగారు. ఇచ్చినప్పుడు అన్నంలో కొద్దిగా నీరు ఎక్కువయ్యే అవకాశం ఉందని మీరు చెప్పారు. అలాగే పాలు కొద్దిగా ఒలుకుతాయని చెప్పేసి కూడా మీరు చెప్పడం జరిగింది గురుగారు. అసలే మరి ఈయన కొద్దిగా భయస్సు లెక్క నాకు అనిపించింది గురుగారు, రాజేష్ శర్మ గారు ఆయన చూస్తుంటే మాట్లాడుతుంటే. మరి అసలే గురుగారు ఇలా చెప్పారు, ఆయన ఇంకా భయపడి మరి ఎట్లుంటుందో ఏమో. అయితే ఆయన 15-20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అది ఇది అని చెప్పేసి నాతో అనడం జరిగింది గురుగారు. ముందే మనం ఇట్లా అన్నదాన సంతర్పణకి వంటలు చేసేవారు ఎవరన్నా అనుభవం ఉన్నవారు అని చెప్తే అది చెప్పడం జరిగింది. కాకపోతే మీరు అన్నుడితోనే ఇంకా కొద్దిగా ఏమన్నా భయపడి ఏమన్నా టెన్షన్కి ఏమన్నా ఎలా అవుతుందో అని ఒక టెన్షన్ జరిగింది. టెన్షన్ వచ్చింది గురుగారు నాకు. టెన్షన్ వచ్చింది మళ్ళీ ఎలా చేస్తాడు అసలే మరి గురుగారు ఇట్లా అన్నారు అది ఇది అని చెప్పేసి అనుతోనే కొద్దిగా అతి జాగ్రత్తగా ఆయన చేశాడు గురుగారు. ఆయన ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా అక్కడ పాలు అనేది ఒక్క సెకండ్ లో ఆయన కొద్దిగా స్వామి అలా పక్కకెళ్ళుతోనే పాలు పొంగాయి. అప్పుడే శ్రీ స్వామి దాన్ని గ్యాస్ ఆఫ్ చేశారు గురుగారు. అలాగే మనము పనులు స్టార్ట్ అయ్యేసరికి ఇక్కడకు 8 గంటల నుంచి స్టార్ట్ అయినాయి గురుగారు. అయితే మరి నేను సీన్సామిని అడగడం జరిగింది, ఎన్ని గంటలకు మరి గురుగారు ఏ సమయం అది ఇది అని చెప్పేసి. 12 వరకు చెప్పారు అది ఇది అని చెప్పేసి అన్నారు. ఇటు చూసుకుంటూనే అయ్యేసరికి కొద్దిగా లేట్ అయింది గురుగారు. టైం అనేసరికి ఏమైంది అది ఇది అంటే ఇవన్నీ సెట్ చేసుకున్నాం గురుగారు మొత్తం. అంత లోపలనే అక్కడికి ఆ కార్యక్రమంలో అటు నుంచి వాళ్ళు అది డప్పులు కొట్టుకుంటూ వాళ్ళు ఒకరు సాధకులు వచ్చారు గురుగారు. మళ్ళా తర్వాత అక్కడ జరుగుతుంటే అక్కడ మన ఎదురు పక్కకు రూముల లెఫ్ట్ సైడ్ ఒక ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్న ఆయన ఫోన్ మాట్లాడుకుంటే ఇటే అబ్జర్వ్ చేస్తున్నారు చాలాసేపటి నుంచి. అటు ఇటు తిరుగుతాడు, ఫోన్ మాట్లాడినట్టు చేస్తున్నారు గురుగారు. ఆయన ఒకటి. మళ్ళా తర్వాత గోవర్ధన్ స్వామికి నేను చెప్పాను, అక్కడ అటు మన అవతల ఒక గోడ ఉన్నది గురుగారు. ఆ గోడ నుంచి ఒక ఆయన అదే పనిగా ఏదో అబ్జర్వ్ చేసినట్టు మన దిక్కే చూస్తున్నారు. గోవర్ధన్ స్వామి గారు ఒకరు చూస్తున్నారు అంటే, నేను ఆల్రెడీ ఫోటో తీసేసాను అది ఇది అని చెప్పేసి అన్నారు. అలాగే మన ముందు గోవర్ధన్ స్వామి గారు ముందట పార్కింగ్ చేసినప్పుడు అక్కడ కాలభైరవ స్వామి అవి ఉంటే అవి కూడా ఫోటోలు తీయడం జరిగింది గురుగారు. అలాగే చూస్తుంటే వాళ్ళొక్కరు చిత్ర విచిత్రంగా వీళ్ళు ఎక్కడోళ్ళు, వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు, వీళ్ళది ఎక్కడ అని ఒక చిత్ర విచిత్రంగా వాళ్ళకు అని చెప్పేసి. అంటే మనకు స్టార్ట్ అయ్యేదాకా కూడా అటు పబ్లిక్ అయితే అంత రష్ ఏం లేకుండే గురుగారు. ఎప్పుడైతే అప్పుడు 12 ఆ టైంలో అటు ఒక భజన లాంటిది అంటే డప్పులు కొట్టుకుంటా అదొకటి ర్యాలీ లాగా వెళ్ళింది గురుగారు. అటు వెళ్ళినప్పుడు ఒక మంది గుంపులు గుంపులుగా వాటి ఎంబడి అలా వెళ్ళడం జరిగింది. వెళ్ళడం అవుతుంది అన్ని స్టార్ట్ అయిన వల్లే గురుగారికి చెప్పి శ్రీనిస్వామి గారు మీకు కాల్ చేయడం జరిగింది గురుగారు. జరిగిన వెంటనే మీరు స్టార్ట్ చేయమని చెప్పేసి చెప్పారు గురుగారు. ఆ స్టార్ట్ చేసి మేము ఇలా పెట్టే లోపలనే ఒక అమ్మ వచ్చింది గురుగారు. వచ్చి అయిందా అని చెప్పేసి ఆమె అక్కడ ముందటుంది. అప్పుడు మేము ఏంటంటే ఉదయం కొన్ని పాలతోని టీ చేసినాం గురుగారు. రాజేష్ శర్మ గారు టీ చేశారు. టీ చేసినప్పుడు అది కొద్దిగా ఉండే అన్నట్టు ఉంటే మన శ్రీనిస్వామి గారు ఆ అమ్మకి ఇచ్చేసి అమ్మ తీసుకోండి అని చెప్పేసి వారికి ఇవ్వడం జరిగింది గురుగారు. ఇచ్చేసి ఆమె అక్కడ మన రూము దగ్గర కింద మెట్ల దగ్గర అక్కడ కూర్చొని తాగుతుంది గురుగారు. ఆమె అటు కూర్చొని తాగే లోపలే మీరు కాల్ చేశారు గురుగారు. కాల్ చేసి ఒక అమ్మ వస్తుంది అది ఇది అంటే వచ్చింది గురుగారు, టీ కూడా ఇచ్చాం గురుగారు అది ఇది అని చెప్పేసి మీరు అడగడం జరిగింది. విత్ ఇన్ ఒక 5 minutes లోపలనే మీరు చేయడం నాకు కొద్దిగా ఇప్పుడే ఇట్లా ఎలా తెలుసు గురుగారికి ఇంత విత్ ఇన్ షార్ట్ టైంలో గురుగారు కాల్ చేసి అడిగారు వచ్చిందా అది ఇది అని ఇట్లా అక్కడ ఉన్నట్టు చూసినట్టు కాల్ చేశారు ఏందని చెప్పేసి నాకు మనసులో ఒకటి ఆలోచన వచ్చింది గురుగారు. వచ్చుడుతోనే మళ్ళీ దాని తర్వాత ఆమె అయ్యేదాకా అక్కడ ఉండి ఫస్ట్ ఇవి వంటలు రెడీ అయిపోతూనే రెడీ అవడంతోనే అక్కడ మనకు మీరు చెప్పినట్టు ముందు దేవుళ్ళకు అటు నైవేద్యం పెట్టేసి స్టార్ట్ చేశారు గురుగారు. చేసుడుతోనే అమ్మకు పెట్టడంతోనే శ్రీస్వామి గారిని ఆశీర్వదించి ఆమె బ్లెస్సింగ్ తీసుకున్నాడు గురుగారు. అలాగే స్టార్ట్ చేసుడుతోనే మంది ఎవరు రాలేదు గురుగారు. స్టార్టింగ్ మెల్లగా స్టార్ట్ అయిపోయింది. మెల్లగా స్టార్ట్ అయిపోయిన మళ్ళీ ఒక్కొక్కరికి ఇంకా ఫస్ట్ అనిల్ స్వామి వారు వాళ్ళ ఫ్యామిలీతోని ఫస్ట్ వాళ్ళు, తర్వాత మన గోవింద్రనాథ్ స్వామి ఫ్యామిలీ ఉన్న వాళ్ళు ఫస్ట్ చేసుకొని తర్వాత ఒక్కొక్కరికి స్టెప్ బై స్టెప్ వాళ్ళ వడ్డన కార్యక్రమంలో అందరికి అవకాశం ఇచ్చాం గురుగారు. అలా ఒక్కొక్కరికి అందరూ కూడా వడ్డన అందరికి అవకాశం వచ్చింది గురుగారు. వచ్చిన తర్వాత ఇప్పుడు అది స్టార్ట్ అయిపోయిన వల్ల కొద్దిసేపటికి మేము శ్రీస్వామును మేము కొద్దిగా అన్నం వేసుకొని అటు ఉన్నాము. అక్కడ ఇంకా వారితో పాటు మేము తింటున్నాము. తింటుంటూనే రాజేష్ శర్మ గారు కూడా మాతో వచ్చి జాయిన్ అయ్యారు. అప్పుడు అందరూ కానీ వంటలు బాగున్నాయి, ప్రతి ఒక్కరి నోట వంటలు ఎవరు చేశారు కానీ చాలా బాగున్నాయి అవి ఇవి అని చెప్పేసి అందరూ ప్రతి నోట మేము మా చుట్టుపక్కల వాళ్ళతోనే మేము కలిసి తిన్నాం కాబట్టి వాళ్ళ నుంచి చాలా బాగున్నాయని చెప్పేసి వాళ్ళ ప్రతి నోట నుంచి ఇదే సమాధానం వచ్చింది గురుగారు. చాలా సంతోషం అనిపించింది. అలాగే మేము తినేసి కంప్లీట్ అంటే అన్నం స్టార్ట్ చేసుకొని మేము కంప్లీట్ అయ్యే లోపల ఇంకా జనం ఎట్లా వచ్చిందంటే గురువుగారు చాలా విపరీతంగా ఇంకా మన సాధకులకు కొంచెం కష్టం అయిపోయింది. అప్పుడు చాలా మంది మొత్తం ఎగేసినట్టు అంటే మీద పడేసేటట్టు వచ్చేసి ప్లేట్లు అవి ఇవి అని చెప్పేసి ఉన్నాయి లోపల ఉన్నాయి అది ఇది అని చెప్పేసి కొద్దిగా అల్లకల్లోలం చేసిండ్రు గురుగారు. తర్వాత ఇంకా వెంటనే సీన్సామి పోయేసి ఆ లైన్లు ఉండండి, లైన్ అది ఇది అని చెప్పేసి పెట్టేసేసరికి మనం స్టార్ట్ చేసినాక ఒక 40-45 మినిట్స్ లోపల మొత్తం క్లోజ్ అయిపోయింది గురుగారు. మంది కూడా చాలా మంది చాలా వచ్చేసింది. లాస్ట్ టైంకి అయిపోయే మూమెంట్ లో మనకు ఒక పెరుగన్నం ఉండేది. పెరుగన్నము ఠాగూర్ స్వామి గారు ఆ చిన్న చిన్న కప్పుల్లో వాళ్ళందరికీ మిగిలిన మొత్తం ఏమి లేకుండా ఉన్నాయి మొత్తము వాళ్ళకు ప్రసాదం లెక్క ఒక చిన్న కప్పుల్లో వాళ్ళకు వేసేశారు గురుగారు. మొత్తానికైతే 145, 150 లోపల మొత్తం కంప్లీట్ అయిపోయింది గురుగారు. అలాగే మన సాధకుల కోసం కొంత తీసింది మన అనిల్ స్వామి కొద్దిగా తీసి పెట్టడం జరిగింది. అలాగే ఇది మొత్తం అయిపోయినాక వాళ్ళు మన సాధకులు అక్కడ కొద్దిగా కొద్దిగా తినడం జరిగింది గురుగారు. తినడం వాళ్ళు ఉన్నప్పుడు ఇదే కార్యక్రమంకి రావాలంటే ఇప్పుడు ప్రతిదీ అంటే ఫస్ట్ నుంచి మీరు ఒకటి ప్రతి మనిషిలో ఇది కర్మలు అనేటివి ఉంటాయి. మనం అన్నదాన సంతర్పణ చేస్తే కర్మలను తొలగిస్తుంటాయి. ఇప్పుడు అరుణాచలం శ్రీశైలం అంటే నేను కొద్దిగా ఆలోచించేవాడిని గురుగారు. ఎందుకంటే కొద్దిగా లాంగ్, మళ్ళీ మనకి లివ్వులు అవి ఇవి ఫీల్డ్ కాబట్టి కంపల్సరీ ఫీల్డ్ వర్క్ ఉంటుంది కాబట్టి ఎట్లా ఏంటిది అని చెప్పేసి కొద్దిగా లాంగ్ అయిపోతే మనకు టైం అడ్జస్ట్మెంట్ ఎట్లా ఏంటిది అని చెప్పేసి ఆలోచించుకోవడానికి. కొమరవెల్లి మళ్ళా మనం ఇప్పుడు ఈ గ్రూపులు వచ్చేసి ఇప్పుడు ఉండేసరికి మనకి ఇటు దగ్గర ప్లేస్ లో గురుగారు పెట్టడం నాకు కొద్దిగా ఆశ్చర్యం అనిపించింది గురుగారు. ఎందుకంటే ఇప్పుడు అటు అరుణాచలం శ్రీశైలమే నేను వచ్చిన కాడ నుంచి అరుణాచలంలో 2 సార్లు శ్రీశైలంలో జరిగినాయి, ఇటు అయిపోయినాయి. గురుగారు ఇప్పుడు మన దగ్గరలో ఉన్నాయి ఒక 177 కిలోమీటర్లు ఏమో ఉంటుంది గురుగారు ఇటు నుంచి నాకు. ఇక్కడనే జరుగుతుంది కదా మనకు దగ్గరలోనే, మనం వచ్చుతోనే మనకు ఒక సదావకాశం అని చెప్పేసి మనకు అవకాశం వచ్చింది. ఇంత దగ్గర నుండి కూడా మనం పోవాలి, మళ్ళీ తర్వాత మనం ఎప్పుడు పోలేని ప్లేసు చూద్దాం, రెండు రకాలుగా మనకు దర్శనం అయిపోతుంది, ఎలా ఉంది, అలాగే peetham తరపున ఈ అన్నదాన కార్యక్రమం కూడా చేసినట్టుంటది అని చెప్పేసి ఆ ఆలోచనతో వెళ్ళడం జరిగింది గురుగారు.
ఆహా, అసలు peetham కార్యక్రమంకి రావాలని ఉద్దేశం అంటే ఇప్పుడు గతంలో చూసిన వాటి గురించా, ఏంది అసలు అక్కడ ఏం నిజం ఉంది ఏం అబద్ధం ఉందని తెలుసుకోవడానికా, లేకపోతే ఏంది అసలు ఉద్దేశం, ఏ ఉద్దేశం మీద రావాలనిపించింది? ఒక కోరిక అయితే ఉంటది కదా, కార్యక్రమంకి వెళ్ళాలి, ఏదో చూడాలి, ఏదో తెలుసుకోవాలి, అదంతా నిజంగా దేవతలు వస్తారా దయ్యాలు వస్తాయా, ఇవన్నీ చూద్దామనా, లేకపోతే ఏంది అసలు మొదటగా నీకు వచ్చిన ఆలోచన ఏంది నీ బుర్రలో?
ఆ బుర్రలో ఏం రాలేదు గురుగారు. గురుగారు అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తున్నా అక్కడగా మనం వెళ్ళాలి, వెళ్ళి చేయాలి. ఇంకా దేవతలు అది ఇది చెప్పినట్టు మీరు అనుకున్నట్టు అక్కడ వాస్తవానికి మీరు ఇప్పుడు భైరవుడు వస్తున్నారు అంటే ఇప్పుడు ఏదైనా కూడా మనిషి తన సొంతగా అనుభవం చెందినప్పుడే వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలడు గురుగారు. ఇప్పుడు మీరు చెప్పినప్పుడు అక్కడ కాలభైరవుడు వస్తారు అది అని చెప్పేసి అన్నారు గురుగారు. అది నిజం అయిపోయింది. తర్వాత అమ్మవారు మళ్ళా తర్వాత మీరు ఏమన్నారంటే అక్కడ ఇక్కడ కొమురవెల్లి మల్లన్న స్వామి మనం చేసే అన్న సంతర్పణ కార్యక్రమంలో కాశీ విశ్వేశ్వర సాక్షాత్తు కాశీ విశ్వేశ్వర స్వామి వారు వస్తారు, దానికి సమాధానం నేను మళ్ళీ చెప్తానని చెప్పేసి మీరు ఒకటి ఆ రోజు ముందు రోజు జూమ్ కాల్లో మీరు చెప్పడం జరిగింది గురుగారు. అలా అని చెప్పేసి ఇప్పుడు మీరు అమ్మవారు వస్తారు అది ఇది అంటే, ఎందుకంటే నేను మీరు చెప్పింది నమ్మాను గురుగారు, అంతే, ఇంకా వేరే ఉద్దేశం లేదు నాకు. అది ఇంకా ఇట్లా నిజమా కాదా అని నేను అలా ఆలోచించలేదు. కంపల్సరీ గురుగారు చెప్పిండు, గురుగారు చెప్పింది అక్కడ మనం ఎక్కడ అంటే చూడడానికి ప్రయత్నం అంటే నాకు ఒక అమ్మవారు కూడా గ్రీన్ కలర్ లో ఒక అమ్మవారు వచ్చిండ్రు. ఒక ఆయన పెద్ద తలపాగా కట్టుకొని కాళ్ళకు అది కడియాలు పెట్టుకొని వాళ్ళు కూడా ఒక పెద్ద మనిషి కూడా వచ్చారు గురుగారు. మీరు చెప్పిన 100% అవన్నీ చెప్పినట్టు అక్కడ జరగడం జరిగింది గురుగారు.
పౌడర్ ఉండగా పుండు మీద వేసుకుని.
ఓకే, మామూలుగా అయితే అది వినటమే జరిగింది మామూలుగా పాత శ్రీశైలం గారి అరుణాచలం కానీ, మరి మీరు అవన్నీ చూసిన తర్వాత మీకు వచ్చిన అనుభూతి ఏంటి, ఏమనిపించింది?
అనుభూతి అంటే ఇప్పుడు మేమందరం శక్తి సాధకుల నుంచి అందరం కొత్త వారం గురుగారు. మాకు ఈ అవకాశం వచ్చినందుకు చాలా సంతోషం అనిపించింది. అలాగే శ్రీను స్వామి గారు కానీ, అనిల్ స్వామి గారు కానీ, ఠాగూర్ స్వామి గారు వాళ్ళు కూడా మేమంతా ఒక ఫ్యామిలీ లెక్క ఉండి, మళ్ళీ తర్వాత ఒకటి ఏంటంటే అనిల్ స్వామి వాళ్ళ ఫ్యామిలీతోనే, ఇది మన గోవిందరాజు కూడా వాళ్ళ ఫ్యామిలీతోనే వచ్చిట్లా ఇప్పుడు ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా పండగ వాతావరణం లెక్క అనిపించింది గురుగారు. అక్కడ కొద్దిగా మంచిగా ఇంకా మొత్తం ఒక ఫ్యామిలీ కలిసిపోయి ఒక ఇట్లా చిత్త తీర్థాలు అటు ఇటు పోతే అంత ఒక కుటుంబం కలిసి చేసిన కార్యక్రమం లెక్క అనిపించింది గురుగారు. అలాగే కిషోర్ స్వామి కూడా వాళ్ళ అబ్బాయిని తీసుకొని వచ్చాడు. రాజేష్ సజ్జనార్ స్వామికి కూడా కాలు బాగా లేకున్నా కూడా వాళ్ళ బామర్ది కూడా కాలు కొద్దిగా మంచిగా లేకున్నా కూడా వాళ్ళు ఎక్కడ కూడా నాకు పెయిన్ ఉంది అది ఇది అని చెప్పకుండా వాళ్ళు ప్రతి చెప్పిన పని ప్రతిది మొత్తం చేశారు గురుగారు. చాలా సంతోషం అనిపించింది గురుగారు.
అదే కొత్త వాళ్ళు వీళ్ళందరూ ఇప్పుడు శక్తి సాధనలు అవ్వచ్చు, మంత్ర సాధనలు వీళ్ళందరూ కొత్త వాళ్ళు ఎలా ఉన్నారు? వాళ్ళు రిసీవ్ ఎలా చేసుకున్నారు?
కొత్త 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 పాత అని లేకుండా అందరూ ఒక కుటుంబం లెక్క కలిసిమెలిసిపోయింది గురుగారు.
ఎలా మాట్లాడారు?
వాళ్ళు ఎవరు కానీ అంటే ఇప్పుడు మన ఇంట్లో మన ఏదైనా కార్యక్రమం జరిగితే తమ్మునికి అన్నలకు ఇట్లా చెప్పి ఇది లేదు అది ఇది అంటే పోయి తీసుకొస్తాం. మన పని మన ఇంట్లో పని అన్నట్టు చేసింది కానీ ఎవరు కానీ వాళ్ళు అట్లా ఏం లేదు. సీన్ స్వామి కూడా చాలా బాగా మనకు ఏమన్నా తెలియని విషయాలు కూడా అట్లా అది ఇది అని చెప్పేసి చాలా బాగా అనిపించింది. ఠాగూర్ స్వామి కూడా, అనిల్ స్వామి కూడా వాళ్ళది రిసీవింగ్ కానీ వాళ్ళు చేస్తున్నది చాలా బాగా అనిపించింది గురుగారు. వాళ్ళు మాకు ఒక గైడెన్స్ లెక్క అనిపించింది వాళ్ళు. ఎందుకంటే మేము కొత్తగా గురుగారు శక్తి సాధకుల బృందం నుంచి వాళ్ళ గైడెన్స్ వాళ్ళు చెప్తా అంటే మేము చేసుడు కానీ వాళ్ళు ఏదున్నా కూడా వాళ్ళ మాట విని మన బ్రదర్ లెక్క అనుకుని అందరు కూడా చేయడం జరిగింది గురు. చాలా బాగా అనిపించింది వాళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళ మాట్లాడేది కానీ.
ఓకే. ముందు
వాళ్ళు ఏది కానీ ఏది
చెప్పు చెప్పు.
వాళ్ళ చాలా పాజిటివ్ గా చాలా నిమ్మలంగా చెప్పారు మనోళ్ళ లెక్క. అంటే ఏది కసురుకోడు కానీ కోపవిచ్చుడు కానీ ఏది అది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అసలు అలాంటిది ఏం చిన్న విషయం కూడా రాలేదు. అక్కడ మంది ఎక్కువ అయినప్పుడు మన సీన్సామే మేము తింటున్నాము, సీన్సామే ఇంకా తొందరపడి అక్కడ పోయి అది కవర్ చేశాడు గురుగారు. కొద్దిగా ఆ సమయంలో నాకు కొద్దిగా కోపం వచ్చింది. ఎందుకంటే వాళ్ళు పెట్టే అన్న సంతర్పణ కార్యక్రమంలో వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది, మన సాధకులకి ఏమన్నా ఇబ్బంది అయిపోతుందని కొద్దిగా కొద్దిగా కోపం వచ్చింది. అందరూ ఎంత ఎట్లా అంటే ఇప్పుడు దొరకని వస్తువు దొరుకుతుందని అట్లా మీద వేసే వాళ్ళ మీదనే అట్లా అట్లా ఎగబడ్డారు స్వామి ఒక గురుగారు ఒకటేసారి. అప్పుడు ఇంకా సీన్ స్వామి గారు వెళ్ళేసి తర్వాత లైన్లో ఉన్నారు. లైన్ లైన్ వాళ్ళు అక్కడ పురోహితులు ఏదో బృందం ఉన్నది గురుగారు, మన పక్క రూమే లెఫ్ట్ సైడ్.
ఎవరైతే మీద
వాళ్ళు ఎల్లో కలర్ పంచంలో ఎల్లో కలర్ డ్రెస్లు వేసుకున్నారు. వాళ్ళు మన స్టార్టింగ్ నుంచి మనం బోర్డు పెడతా అంటే చూస్తారు, మనం తింటే చూస్తారు, మనం అది సాంబ్రాన్ని పొగేసుకుని ప్రతిదీ అబ్జర్వ్ చేసుకుంటే ఇటు ఫోన్ మాట్లాడుకుంటూ వస్తాను చూస్తాను. మనం ప్రతిదీ ఎట్లా ఏందని చెప్పేసి అంటే బాగా అబ్జర్వేషన్ చేసింది గురుగారు. అసలు Sree Kaali Varahi Trishakti Peetham ఇది ఎక్కడ, అసలు వీళ్ళు ఎవరు, ఈ టీ షర్ట్ వేసిళ్ళు అంత కొత్తగా ఉన్నారు అని చెప్పేసి బాగా డౌట్ డౌట్ గా చూసుకుంటా మన దగ్గరికి రాకుండా బయట బయట తిరుక్కుంటా అటు మాట్లాడుకుంటా ఇటు మాట్లాడుకుంటా చాలా చిత్ర విచిత్రంగా చేశారు. నేను గోవర్ధన్ స్వామికి వెళ్ళాను, గురుగారు చెప్పినవి చూస్తాను ఆయన చెప్తే నేను ఎవ్రీథింగ్ is recorded live పెట్టినా అన్నాడు. అసలు వాళ్ళు అసలు వీళ్ళు ఎక్కడోళ్ళు మన అని చెప్పేసి కొద్దిగా వాళ్ళ మనసులో అడిగిన గురుగారు.
అయితే సీన్సామును మేము అన్నం తింటా అంటే వచ్చేసి అడిగారు, అసలు ఈ kaalipeetham ఎక్కడ, ఎక్కడ మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటిది అని చెప్పేసి అడిగారు. అడిగితే ఇక నేను మీరు ఒక మాట బెంగళూరు నుంచి టీషర్ట్లు తెప్పిస్తాను వల్లే మనం ఇక్కడెక్కడ చెప్పినా గూగుల్లో సెర్చ్ చేస్తారు కదా, ప్రతిదీ టెక్నాలజీ అయిపోయింది. Sree Kaali Varahi Trishakti Peetham ఎక్కడ అని చెప్పేసి వాళ్ళు బెంగళూరులో ఉన్నదని చెప్పేసి మీ గురుగారు ఎక్కడ అది ఇది అంటే మీ గురుగారు అది ఇది అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్లు అడిగింది గురుగారు. చాలా మంది మనం వంట చేసేటప్పుడు కూడా వాళ్ళు సాధకులు కూడా చాలా మందిని కొద్దిగా పబ్లిక్ కలకల లేకున్నా కానీ ఆ ముందట కొద్దిగా డప్పులు అటు ఇటు స్టార్ట్ అయింది గురుగారు. విత్ ఇన్ షార్ట్ టైంలో ఒక 5-10 మినిట్స్, 5-10 మినిట్స్ కూడా కాదు గురుగారు, 7 మినిట్స్, 5-7 మినిట్స్ మంది ఎలా వచ్చారంటే మన వాళ్ళు అయితే ఇక్కడ జరుగుతుందని వాళ్ళు చూసుకుంటూనే ఉన్నారు. అవును గురుగారు, మీరు చెప్పినట్టే తెల్లారి ఇప్పుడు మనకు ఫస్ట్ ఫస్ట్ నాకు దర్శనం ఎక్కడ అయిపోయిందంటే మన పొద్దుగాల పని చేస్తున్నాము, చేస్తుంటాం వాటర్ కట్టి పోతుంటే కారు కింద మన కాలభైరవ దర్శనం జరిగింది. అయితే వాస్తవానికి మేము నైట్ నేను వెళ్ళినప్పుడు అక్కడ కోతులు ఉన్నాయి స్వామి గురుగారు. అక్కడ నైట్ నేను అంటే ఇట్లా ఇటు పక్కకు పెడదామని చెప్పేసి అక్కడ ముందట వెళ్ళేసరికి కోతులు ఉన్నాయి. అబ్బా కోతులు ఉన్నాయి రేపు ఎట్లా మరి అది ఇది అని చెప్పేసి అనుకున్నా. కాకపోతే తెల్లారి అంత పెద్దగా ఏమో అంత మళ్ళా ఉన్నాయి కానీ మనకైతే ఏం డిస్టర్బెన్స్ చేయలేదు గురుగారు. కాలభైరవుడు అంటే కుక్కలు అంటే కాలభైరవులు దర్శనం అన్నారు కానీ అక్కడ కూడా ఏమన్నా మరి కొద్దిగా ఎట్లుంటుందో వాతావరణం కొత్తగా మరి ఏమన్నా అవుతుందా అని చెప్పేసి మనసులో ఒకటి ఆలోచన వచ్చింది గురుగారు. కాకపోతే మనకు ఏం అక్కడ ఒక 2-3 ఉండే గురుగారు, 2-3 ఉండే కానీ అసలు ఏం చిన్న డిస్టర్బెన్స్ కూడా లేదు, మొత్తుకున్నట్టు కూడా లేదు, అరవడం కూడా లేదు. మళ్ళీ తర్వాత మనం వంట అయిపోయినాక మన స్వాములు తీసుకుపోయి ఆహారం కూడా పెట్టేశారు గురుగారు. మళ్ళా తర్వాత మీరు అన్నట్టే అక్కడ ఒకరు ఇట్లా అమ్మవారు దర్శనం వాళ్ళు వస్తారు అన్నారు కదా గురుగారు. నాకు ఒక్కటి ఎక్కడ అంటే ఇది ఒకటి ఒక వారస్తారు వాళ్ళకి టీ ఇచ్చిన అది ఇది అని సీన్ స్వామిని అడిగినప్పుడు నాకు కొద్దిగా ఆశ్చర్యం అనిపించింది గురుగారు అక్కడ ఒకటి. ఎందుకంటే ఈ జూమ్ కాల్లో మీరు చెప్పలేదు, అంటే అంతకుముందు ఇట్లా అమ్మవార్లు అయ్యవారు ఇట్లా దర్శనాలు వస్తాయి, కాశీ విశ్వేశ్వర స్వామి కూడా వస్తారు అది ఇది అని చెప్పేసి ఇటు గురించి చెప్పారు. కాకపోతే ఒక అమ్మ ఇట్లా వచ్చి ఆమె అన్నం కాకముందే వచ్చింది ఏదన్నా అది ఇది అంటే టీ పెట్టాడు సీన్ స్వామి. మీరు అప్పుడే కాల్ చేసి ఒకరు వస్తారు అట్లా అది ఇది అంటే ఇక అప్పుడు సీన్ స్వామి నేను ఎందుకంటే పక్కనే ఉన్నాను సీన్ స్వామితోనే, సీన్ స్వామి పక్కనే ఉన్నాను. ఆ గురుగారు ఇచ్చాను గురుగారు, ఆ టీ ఇచ్చాను గురుగారు, కూర్చున్నారు అని చెప్పేసి అప్పటికప్పుడే గురుగారికి ఎట్లా తెలిసింది ఎట్లా మరి కాలేజ్ అదొక్కటి నాకు కొద్దిగా ఆశ్చర్యం అనిపించింది గురుగారు. మిగతా అంటే మీరు ముందు రోజు ఒక రోజు ముందు రోజు చెప్పారు కాబట్టి మేము కొద్దిగా ఎవరు వచ్చారు ఏంటిది అని చెప్పేసి అటు చేసుకుంటా ఇటు చూసుకుంటూ ఉన్నాం గురుగారు. వాళ్ళు వచ్చిందా లేదా ఎట్లా ఏంటిది అని. కాలభైరవుడు అయితే అందరికి ప్రత్యక్షం అయిపోయింది.